సమాజంలోని బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం స్వర్గీయ నందమూరి తారకరామారావు ఆనాడు ప్రవేశపెట్టిన 25 రూపాయల పెన్షన్ నుండి నేడు 4000 రూపాయలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వృద్ధులకు పెన్షన్ అందిస్తున్నట్లు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. పట్నంలోని 40, 23, 18 వార్డుల్లో జరిగిన పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
సంక్షేమానికి అంబాసిడర్ తెలుగుదేశం పార్టీ అని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. 23వ వార్డులో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అనంతరం అధికారులతో కలిసి వృద్ధులకు, వికలాంగులకు పెంచిన 4000 రూపాయలతో పాటు బకాయి ఉన్న 3000 రూపాయలు కలిపి 7000 రూపాయలను అందజేశారు. ఇదే విధంగా 40, 18 వార్డులో కూడా జరుగుతున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని తెలుగుదేశం ప్రభుత్వం పేదల సంక్షేమం పట్ల ఏ విధమైన చిత్తశుద్ధి కలిగి ఉన్నది పెన్షన్దారులకు వివరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భావంతో ఏర్పడిన పెన్షన్ పథకం మొదటగా 25 రూపాయలు ఇవ్వటం జరిగిందని, ఆ తరువాత ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా 75 రూపాయలు, తదనంతరం 200 రూపాయలు, ఇలా ప్రభుత్వాలు మారిన వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు ఇవ్వటం మాత్రం ఆగలేదని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింతగా పెన్షన్లు పెంచి ఇవ్వటం జరిగిందని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, అధికారులు, సచివాలయ సిబ్బంది, అలాగే తెలుగుదేశం పార్టీకి చెందిన కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేదవాడికి అసలైన సిసలైన సంక్షేమం రోజు ఈరోజు. ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు యొక్క నేతృత్వంలో పేదవాడి యొక్క ఆకలిని, ఆవేదనని, ఆక్రందనని అర్థం చేసుకొని ఆనాడు వృద్ధులకి, వితంతువులకి ఎవరైతే నిర్భాగ్యులుగా ఆ రోజున విధి వక్రీకరించి అంగవైకల్యులుగా పుట్టిన ఆ తర్వాత అయినా వారందరినీ ఆదుకోవటానికి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మహోన్నతుడు నందమూరి తారక రామారావు గారు. ఆనాటి నుంచి కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దాన్ని పెంచుకుంటూ పోతూ ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ 200 రూపాయలు మాత్రమే 10 సంవత్సరాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే 25 రూపాయల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 75 రూపాయలు, 125 రూపాయలు మాత్రమే పెంచిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది 10 ఏళ్ళు.
200 రూపాయలు పెన్షన్ ఉన్న సమయంలో 2014లో ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, ఈ రాష్ట్ర ప్రజల్ని అందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఆలోచనతో సంక్షేమానికి అంబాసిడర్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ని 2 విడతల్లో 2000 చేసినటువంటి ఘనత ఆనాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. అదందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. పేదవాడి యొక్క ఆలోచన ఏ రకంగా ఉంది, పేదవాడికి ఏది అవసరం, ఎట్లా సహాయం చేయాలని చెప్పి నిరంతరం ఆలోచించినటువంటి ప్రక్రియలో భాగమే 200 రూపాయల నుంచి 2000 చేసినటువంటి ఘనత. అవినీతి లేని పాలన, మీ అందరికీ కూడా అన్ని రకాలుగా సహాయపడటానికి ఈ ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మీకు న్యాయం జరిగేలాగా, ఎవరికి ఏది అన్యాయం జరిగినా, లేకపోతే కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు వెంటనే ఇక్కడున్న నాయకత్వానికి, లేకపోతే మేము ఎక్కడుంటామో మీ అందరికీ తెలుసు, మాకు తెలియపరిస్తే మీ సమస్యల పరిష్కారానికే ఈ ప్రభుత్వం ఈనాడు ఏర్పడింది. మీ సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా చంద్రన్న నిద్రపోడు అని చెప్పి, మన నిద్రపోనివ్వడు అని చెప్పి మనందరం గతంలో చూసాం, మళ్ళీ చూడబోతున్నాం అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈ రోజున ఎంత మంచి కార్యక్రమంలో మీ అందరూ పాల్గొన్న వ్యక్తులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాడు ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. కొంతమంది సర్టిఫికేట్ లేకుండా, మెడికల్ సర్టిఫికేట్ లేకుండా నిజంగా వాళ్ళు 15,000 రూపాయలకు అర్హులైన వాళ్ళు కూడా సర్టిఫికేట్ లేకపోవడం వలన 15,000 రూపాయలు తెచ్చుకోలేకపోతా ఉన్నారు. అట్లాంటివి కూడా ఈ రోజున స్వయంగా మన కమిషనర్ గారు చూశారు. నేను బాధ్యత వహిస్తానండి, వాళ్ళందరికీ ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో అలా వాళ్ళందరికీ 15,000 వచ్చేలాగా నేను చేస్తానని చెప్పి హామీ ఇవ్వటం కూడా చాలా సంతోషం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ.